హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి రాగి పిండితో కేక్ అనమాట. అది కూడా బెల్లంతో, చాలా హెల్దీ అనమాట. ఈ కేక్ అనేది చాలా సింపుల్గా చేసి చూపిస్తాను, చాలా రుచిగా ఉంటుంది అనమాట. చూడండి ఎలా ఉందో. రాగి పిండి అన్ని విధాలుగా పిల్లలకి పెద్దలకి అందరికి కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఏదో ఒక రూపంలో మనం ఇలా రాగి పిండి తీసుకోవటం వల్ల ఆరోగ్యం చాలా బాగుంటుంది అనమాట. మంచిగా పుష్కలంగా మనకి ఐరన్ ఉంటుంది బెల్లంలో. చూసారా ఎలా ఉన్నాయో, ఎంత స్పాంజీగా ఉన్నాయో చూడండి. చాలా సింపుల్గా అయిపోతాయి, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. నోట్లో వేసుకున్నా కానీ కరిగిపోతాయి, అంత బాగుంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. చాలా సింపుల్గా చేసి చూపిస్తారు మీకు పక్కా కొలతలతో. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం తురుము తీసుకున్నాం అనమాట. ఇప్పుడు కప్పు బెల్లం తురుము తీసుకున్నాం కదా, దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళు వేసుకోండి. ఎక్కువ వేసుకోకండి, మనకు బెల్లం అనేది కరిగితే చాలు. ఇది ఒకసారి కలుపుదాం. ఇది కరిగించుకుంటే సరిపోతుంది అనమాట, పాకాలు ఏమి రానవసరం లేదు. ఇప్పుడు బెల్లం అంతా కూడా కరిగిందండి, చూడండి. ఇలా కరిగితే చాలన్నమాట, మనకి పాకం అనేది రానవసరం లేదు. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి ఫిల్టర్ చేసుకుందాం. మనము ఏ గిన్నెలో అయితే కేకు బ్యాటర్ కలుపుకుంటామో ఆ గిన్నెలోకి ఫిల్టర్ చేసుకోండి, సరిపోతుంది. మనం అన్నీ కూడా కప్పు కొలతలు అనేవి కరెక్ట్గా తీసుకుంటే ఏ కేక్ అయినా కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది చల్లగా అవ్వాలి, వేడి మీద మనం కలపకూడదు. కొంచెం సేపు చల్లగా ఉన్నిద్దాం. ఇప్పుడు మనకి బెల్లం అనేది చల్లగా అయ్యేలోపు స్టవ్ మీద ఒక మందపాటి బాండీ కానీ, లేదంటే మీ ఇంట్లో ఏదైనా పెద్ద గిన్నె లాంటిది ఉంటే తెల్ల గిన్నె అలాంటిది పెట్టుకొని ఇట్లా చిన్న గిన్నె ఒకటి పెట్టుకోవాలన్నమాట. మనం చేసుకునేది కప్పు కేక్స్ కాబట్టి ముందుగా ఒక 10 నిమిషాలు ఇది మనం ఫ్రీ హీట్ చేసుకోవాలి కాబట్టి చిన్న గిన్నె ఒకటి పెట్టుకొని ఇలాంటి ప్లేట్ ఒకటి సెట్ చేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు వేడి చేయండి. దీనికి సరిపోయే మూత తీసుకోండి, ఇలా పెట్టాలన్నమాట. ఇప్పుడు మనం ఇది ఫ్రీ హీట్ చేసుకుందాం ఒక 10 నిమిషాలు. ఈలోపు మనకు బెల్లం కూడా అది అనేది బెల్లపు నీళ్ళు అనేవి చల్లగా అయిపోతాయి. మనం ఫస్ట్ ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు దాకా పాలు తీసుకోండి. ఇది బెల్లం పాలు బాగా కలిసేలాగా ఇలా కలుపుకోండి. ఒక అరకప్పు దాకా ఆయిల్ తీసుకోండి. ఇదంతా కూడా బాగా కలపండి.
చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక జల్లెడ లాంటిది పెట్టుకోవాలి. ఇలా ఒక కప్పు రాగి పిండి తీసుకోండి, ఒక కప్పు దాకా గోధుమ పిండి కూడా తీసుకోండి. జల్లించుకుందాం ఇది ఇట్లా. ఇప్పుడు కొంచెం జల్లించుకున్నాక, కొంచెం పిండి ఉంచుకున్నాక దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోండి. అలానే పావు టీ స్పూన్లో కూడా కొంచెం తక్కువగా తినే సోడా అంటాం కదా, మనం దోశల్లో వేసుకుంటాం, అది సగానికి వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోండి. ఇవన్నీ ఒకసారి జల్లించుకొని బాగా కలపాలన్నమాట. ఇలా వేసుకొని కలుపుకోవటం వల్ల కేక్ అనేది బాగా పొంగుతుంది అనమాట. ఉండలేం లేకుండా మొత్తం కూడా ఇలా జల్లించేసుకోండి. చూసారు కదా. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకొని కొంచెం యాలకుల పొడి వేసుకోండి దీంట్లోకి. మీరు కావాలంటే వెనిలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు ఫ్లేవర్ కోసం. ఇదంతా కూడా ఒకే వైపు కలుపుకోవాలన్నమాట. అటు ఇటు కలుపుకుండా ఇలా ఒకే వైపు తిప్పుతూ పిండి అంతా కూడా కలుపుకోవాలి బాగా. ఇలా ఉండలు ఏమి లేకుండా కలుపుకోండి. నేను చెప్పినట్టు కొలతలన్నీ కూడా కరెక్ట్గా తీసుకోండి. కేక్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. అందులో రాగి పిండి హెల్త్కి చాలా మంచిదండి. ఏదో ఒక రూపంలో పిల్లలకి ఇస్తూ ఉండాలి. మనం ఇందులో వాడింది కూడా ఆర్గానిక్ బెల్లం అనమాట. హెల్త్కి చాలా మంచిది. ఐరన్ పుష్కలంగా ఉంటాయి అనమాట ఈ కేకులో, మనం చేసే కేకులో. బెల్లం మంచిదే, రాగి పిండి మంచిదే. ఇప్పుడు దీంట్లోకి ఇలా కలుపుకున్నాం కదా, కొంచెం కోకో పౌడర్ వేసుకుందాం చాక్లెట్ ఫ్లేవర్ కోసం. చూసారు కదా, 2 స్పూన్ల కోకో పౌడర్ వేస్తున్నాను నేను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, మామూలుగానే చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కలుపుదాం. చూసారు కదా, ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం పాలు వేసుకోండి. అవసరమైతే కొంచెం పాలు వేసుకోండి, సరిపోతుంది. కొంచెం పాలు వేసుకుందాం. మనకి కొంచెం పాలు వేసుకొని కలుపుకున్నాం కదా, పిండి అనేది ఈ చిక్కదనం ఉంటే చాలన్నమాట. ఇంతకన్నా పలుసుగా ఉండకూడదు, చిక్కగా ఉండకూడదు. ఇలా ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసుకుందాం. మనం ఏ గిన్నెల్లోకి అయితే తీసుకుంటున్నామో ఆ గిన్నెలకి ముందు కొంచెం నూనె రాసుకోవాలి. గిన్నె అంతా కూడా ఇలా రాసుకోండి, ఎందుకంటే మనం కేక్ తీసుకునేటప్పుడు చాలా సింపుల్గా వచ్చేస్తుంది. మనం ఎన్ని గిన్నెలు అయితే కేకులుగా వాడుకుంటున్నామో అన్ని గిన్నెలకి కేక్ మోల్డ్ లాగా వాడుకుంటున్నామో అన్ని గిన్నెలకు కూడా నూనె ఇలా రాసుకోవాలి మొత్తం ఇలా. ఇప్పుడు నూనె రాసుకున్నాక గిన్నెలంతా కూడా కొంచెం గోధుమ పిండి చల్లుకోండి. మనం ఎన్ని గిన్నెలు తీసుకుంటున్నామో అన్ని గిన్నెల్లో కూడా ఇలా గోధుమ పిండి మొత్తం కూడా చల్లుకోవాలి.
చూసారు కదా, మనం గిన్నెలన్నీ కూడా వేసుకున్నాం. పిండి వేసినాక ఒకసారి గిన్నె అంతా కూడా ఇలా కదపండి, అప్పుడు గిన్నె మొత్తం కూడా అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ గిన్నెలోకి బ్యాటర్ తీసుకుందాం. మనం గిన్నెకి ఫుల్గా వేసుకోకూడదు, ఎందుకంటే పొంగుతుంది కదా ఉడికి. సగానికే వేసుకోవాలి. కొంచెం వెలుతుగా వేసుకోండి. అన్నీ కూడా ఇలా రెడీ చేసుకుందాం. మనం అన్నీ కూడా ఇలా వేసుకున్నాక పిల్లలకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం కదా, నేనైతే కొన్ని చాకో చూసారు కదా, 2 స్పూన్ల కోకో పౌడర్ వేస్తున్నాను నేను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, మామూలుగానే చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కలుపుదాం. చూసారు కదా, ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం పాలు వేసుకోండి. అవసరమైతే కొంచెం పాలు వేసుకోండి, సరిపోతుంది. కొంచెం పాలు వేసుకుందాం. మనకి కొంచెం పాలు వేసుకొని కలుపుకున్నాం కదా, పిండి అనేది ఈ చిక్కదనం ఉంటే చాలన్నమాట. ఇంతకన్నా పలుసుగా ఉండకూడదు, చిక్కగా ఉండకూడదు. ఇలా ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసుకుందాం. మనం ఏ గిన్నెల్లోకి అయితే తీసుకుంటున్నామో ఆ గిన్నెలకి ముందు కొంచెం నూనె రాసుకోవాలి. గిన్నె అంతా కూడా ఇలా రాసుకోండి, ఎందుకంటే మనం కేక్ తీసుకునేటప్పుడు చాలా సింపుల్గా వచ్చేస్తుంది. మనం ఎన్ని గిన్నెలు అయితే కేకులుగా వాడుకుంటున్నామో అన్ని గిన్నెలకి కేక్ మోల్డ్లాగా వాడుకుంటున్నామో అన్ని గిన్నెలకు కూడా నూనె ఇలా రాసుకోవాలి మొత్తం ఇలా. ఇప్పుడు నూనె రాసుకున్నాక గిన్నెలంతా కూడా కొంచెం గోధుమ పిండి చల్లుకోండి. మనం ఎన్ని గిన్నెలు తీసుకుంటున్నామో అన్ని గిన్నెలు కూడా ఇలా గోధుమ పిండి మొత్తం కూడా చల్లుకోవాలి. చూసారు కదా, మనం గిన్నెలన్నీ కూడా వేసుకున్నాం. పిండి వేసినాక ఒకసారి గిన్నె అంతా కూడా ఇలా కదపండి, అప్పుడు గిన్నె మొత్తం కూడా అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ గిన్నెలోకి బ్యాటర్ తీసుకుందాం. మనం గిన్నెకి ఫుల్గా వేసుకోకూడదు, ఎందుకంటే పొంగుతుంది కదా ఉడికి. సగానికే వేసుకోవాలి. కొంచెం వెలుతుగా వేసుకోండి. అన్నీ కూడా ఇలా రెడీ చేసుకుందాం. మనం అన్నీ కూడా ఇలా వేసుకున్నాక పిల్లలకి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం కదా, నేనైతే కొన్ని చాకో చిప్స్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. ఒక రెండిట్లో మాత్రం స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను మీషో నుంచి తీసుకున్నాను అనమాట, ఆన్లైన్లో. మీరు కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్నాం కదా, మనం ముందుగా వేడి చేసుకున్న ప్లేట్లోకి ఇవన్నీ సెట్ చేసుకుందాం. మనకి ఈ ప్లేట్ కూడా బాగా వేడైందనమాట. ఇప్పుడు ఈ ప్లేట్లో సెట్ చేసుకుందాం అన్నీ.
జాగ్రత్తగా పెట్టుకోండి, పెట్టుకునేటప్పుడు కాలుతూ ఉంటాయి కదా. మనం అన్నీ కూడా ఇలా సెట్ చేసుకున్నాక మూత పెట్టి తక్కువ మంట మీద 30 నుంచి 35 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. మనం కొంచెంసేపు ఉడికిపోయిందనమాట కేకు. కేకు ఉడికేలేక బాగా పొంగింది, అందుకోసమని వేరే బాటిల్ ఇచ్చాను అనమాట. మూత తీసి బాండియే బాటిల్ ఇచ్చాను, ఎందుకంటే మన కేకులు చాలా బాగా పొంగుతున్నాయి. కొంచెం ఎత్తు ఉండేలాగా చూసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా వరకు పైకి వచ్చినాయి. 30% ఉడికిపోయిందనమాట కేక్ అనేది. ఇంకొక 0.25% ఉంది, అది కూడా ఉడికిందాక ఇంతే తక్కువ మంట మీద ఉడికించుకుందాం. మన కేక్ అయితే రెడీ అయిపోయింది. మనకి రెడీ అయిపోయింది అని ఎలా తెలుస్తుందో చూపిస్తాను మీకు ఇప్పుడు. మనం టూత్ పిక్ కానీ లేదంటే ఇట్లాంటి స్పూన్ లాంటిది, ఫోర్క్ లాంటిది కానీ తీసుకొని ఒక్కసారి ఇలా గుచ్చామనుకో, చూసారు కదా, ఏమీ అంటుకోకుండా వచ్చిందనమాట. ఇప్పుడు మన కేకులు అనేవి రెడీ అయిపోయినట్టు. స్టవ్ కట్టేసుకుని మూత పెట్టకుండా ఇంతే పక్కన పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేయాలి మనం వీటిని. మనం కేకులన్నీ కూడా ప్లేట్లోకి కూడా తీసుకురాం. చూడండి ఎంత బాగున్నాయో. ఈ కప్పు కేక్స్ అనేవి చాలా సింపుల్గా అయిపోతాయి, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత స్పాంజీ స్పాంజీగా ఉన్నాయో. మీరు ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా హెల్తీగా పిల్లలకి కేకులు అనేవి చేసిస్తూ ఉండండి. మనం దీంట్లోకి బెల్లం, రాగిపిండి, గోధుమ పిండి వాడాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. చూశారు కదా, ఎవరు రాని వాళ్ళు కూడా కేకు చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చు అనమాట. అంత మంచి కొలతలతో నేను మీకు చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. రాగి పిండి హెల్త్కి చాలా మంచిదండి. మీరు ఇలా చేసి పెడుతూ ఉండండి పిల్లలకి. ఆ మైదా కేకులు కాకుండా చక్కగా ఇలా రాగి పిండితో కేకులు చేసి పెట్టారనుకో, వాళ్ళకి కాల్షియం అనేది పుష్కలంగా అందుతుంది అనమాట. మాకు వద్దు అనకుండా కూడా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. మీరు కూడా కంపల్సరిగా ఇలా ఇంట్లో ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో, నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత బాగుందనమాట. అంత సింపుల్గా కూడా చేసి చూపిస్తాను చూడండి. పండు ముసలి వాళ్ళు కూడా చక్కగా ఇది తినొచ్చు అనమాట. అంత మంచిది హెల్త్కి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.